మాత్రం నేను అస్సలే తినరా.
ఏదో పొట్ట కూటి కొరకు రోళ్ళ పొంటి పానీపూరి అమ్ముకుంటున్నాం. మీరు మా దగ్గర తింటారా? అంత గలీజుగల్లం కాదు మేము.
అన్న మేము ఒక్కలేమే కాదన్న, రోడ్డు పోండి కోట్ల మంది బండ్లు పెట్టుకొని నడుపుకుంటారు. మేము కూడా బతకాలే కాదన్న, వాళ్ళనే బతికిస్తారా అన్న? ఈ ఒక్క రెండు ఈగలకే ఏదో ఒకటి అంటావా అన్న మమ్మల్ని? ఇది న్యాయం అవుతుందా నీకు చెప్పు? కొంచెం గుణత్వం ఉండాలన్న నీకు కూడా. పెద్ద పెద్ద రెస్టారెంట్లో ఎన్నో ఈగలు ఆలుతాయి, అవి చూస్తున్నావు నువ్వు?
తింటే తిను, లేకపోతే లేదు. కానీ మా పొట్ట మీద దెబ్బ కొట్టకన్నా, పొట్ట మీద దెబ్బ కొట్టకన్నా, అంత బ్యాడ్ కాదన్న మేము. ఇట్లా చేయకన్నా నువ్వు.
అమ్మా సారీ అమ్మా, తప్పు పట్టుకోకుర్రి, నాకు తెలియకన్నా నేను గింత ఆలోచించలే, మీ వెనక గింత బాగుంటుంది అనుకోలే అమ్మా.
అన్న రోళ్ళ పండు ఉండేటోళ్ళు నీట్గా చేసుకుంటారు. పెద్ద పెద్ద హోటళ్ళ పోయి చూస్తే ఇటు గబ్బు, అటు మురుగు, ఇటు పాసి.
నీకు ముచ్చట చెప్పన్నా అన్న, రోడ్డు మీద ఉన్నోళ్ళే క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, మాకన్నా చీప్ అండ్ బెస్ట్ ఫుడ్ వాళ్ళని ఇస్తారా నీకు?
అమ్మా ఇప్పుడు చెప్తున్నా, రేప నుంచి పొద్దున బ్రేక్ఫాస్ట్ పానీపూరే తింటా, మధ్యాహ్నం లంచ్ పానీపూరే తింటా, డిన్నర్ కూడా పానీపూరే తింటా అమ్మా. ఏమంటారు తమ్ముడు? అరే ఎంత తిన్నావురా, బిల్లు ఎంత అయింది?